నేను ఎమ్మెల్యే నాటి నుంచి నేటి వరకు కూడా ఎక్కడ కూడా అనాథరైజులు లేవుట్లు ఏపీటీ అనాథరైజులు లేవుట్లు వేస్తుంటే మా కార్యకర్తలైనా కూడా నేను సహించలేదు కారణం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు కూడా ప్రజలకు పారదర్శకంగా ఉండాలి ప్రజలకు జవాబుదారితనంగా ఉండాలి ఎక్కడ అవినీతికి తావు లేకుండా ఉండాలి ఎక్కడ కూడా అనాథరాలు లేవుట్లేకుండా ఉంటే మున్సిపాలిటీ ద్వారా మున్సిపాలిటీ లేవుట్లు కానీ లేదంటే నొడా లేవుట్లే వేసేటట్టుగా ముఖ్యమంత్రి గారు సూచించిన మేరకే ఇప్పటి వరకు కూడా కావల్లో ఎవరైనా లేవుట్లేస్తే ఆతర లేవుట్లే వేసుకోమని తెలియజేయడం జరుగుతుంది గతంలో జరిగినటువంటి నూట ఇరవై మూడు ఎకరాల్లో దాదాపు నలభై మూడు ఎకరాల వరకు ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంది మిగతాయన్ని కూడా హ్యాండ్ ఓవర్ చేసుకున్నటువంటి క్రమంలో కొన్ని కోర్టు కేసులు నిరుపేదలైనటువంటి వాళ్ళు మోసపోయి కొనుక్కున్నటువంటి పరిస్థితి అమ్మిన రియల్టర్స్ ఒరిజినల్గా లేవట్లేసినటువంటి ఓనర్లు రిజిస్టర్ చేయకుండా నిరుపేదలైనటువంటి రైతాంగం చేత రిజిస్టర్ చేయించినటువంటి పరిస్థితులు వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలి అంటే అమాయికులైన రైతులు చేత రిజిస్ట్రేషన్ వల్ల రైతుల మీద కేసులు కట్టాల్సిన పరిస్థితులు రావు ఈ కారణాన భవిష్యత్తులో ఇటువంటి పరిస్థితులు రాకుండా ప్రభుత్వమే ఈరోజు కొత్తగా జీవోలు తెచ్చి ప్రతి ఒక్కరు కూడా ల్యాండ్ కన్వర్షన్ చేసి అక్రమ లేవు వేస్తున్నారు కాబట్టి ల్యాండ్ కన్వర్షన్ కూడా రద్దు చేసి ఎవరైతే లేఅవుట్ వేస్తున్నారో లేఅవుట్ వేసిన తప్పుడే ల్యాండ్ కన్వర్షన్ ఫీజు దాంట్లోనే కట్టించుకునేటట్టుగా ఒకటేసారి లేఅవుట్ అప్రూవల్ తో పాటు ల్యాండ్ కన్వర్షన్ కట్టించుకుంటే కాబట్టి ఈ విధమైనటువంటి పరిస్థితుల వల్ల అనాథరీ లేఅవుట్ రాకుండా ఉంటాయనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు మనకి జీవోనివ్వడం జరిగింది కాబట్టి అప్పటి నుంచి కూడా ఎక్కడ కూడా అనాథరీ లేవుట్లు వేయటం జరగటం లేదనే విషయాన్ని కూడా మీ ద్వారా కావల ప్రజానికానికి తెలియజేస్తూ అదేవిధంగా వ్యాపారం చేసుకున్నటువంటి రియల్ట్రస్ అందరినీ కూడా కోరుకునేది మన కావల్ని మనం బాగు చేసుకోవాలి ఎక్కడ కూడా మీకు ఎటువంటి పర్మిషన్లు అవసరమైనా తప్పకుండా నేను మీకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తాను దయించి అందరూ కూడా ఆథరైడ్ లేవుట్లేసి ప్రజలకి మెరుగైనటువంటి ఫ్లాట్లు అందించాలని చెప్పి రియల్ ఎస్టేట్ యజమానులు కూడా నేను కోరుకుంటున్నా ఒక తప్పు ఎదుటి వ్యక్తి యొక్క జీవితాన్ని నాశనం చేసే విధంగా ఉండకూడదు మన అత్యుత్సాహం ఎదుటి వారికి కంటగింపుగా ఉండటం కరెక్ట్ కాదు కాబట్టి తప్పకుండా రియల్ రియల్స్ అందరూ కూడా అదే విధంగా ఈ రోజు నుంచి కొనుక్కునేటువంటి ఫ్లాట్లు కొనే యజమానులు కూడా తప్పకుండా నూడా లేవు కానీ మున్సిపల్ లేవు కానీ ఉంటేనే కొనుక్కొని మీ బిడ్డల కోసమో మీ భవిష్యత్తు కోసమో ఫ్యూచర్లో ఇల్లు నిర్మాణం కోసము కొనుక్కునేటువంటి స్థలం మోసపోయామనే భావన రాకుండా ఉండే విధంగా ఈ రోజున ఇక నుంచి ఎవరు ఇల్లు కట్టుకోవాలన్నా ట్యాక్స్ కట్టుకునే పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం లేదు కాబట్టి మీరు ఫ్లాట్ కొనుక్కున్నప్పుడు కూడా అది నిరుపయోగంగానే పడి ఉండేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి తప్పకుండా ఆ తర్ లోనే ఫ్లాట్లు కొనండి అని లేవుట్లు వేసుకునే వాళ్ళు కూడా ఆధర లేవుట్లు లేండి ఏ ఒక్కరిని ఇక్కడ అబ్జెక్షన్ పెట్టేది లేదు ఎవరు ముందుకు వచ్చినా వేసుకోవడానికి మేము అందరం కూడా సహకారం అందించేదానికి సిద్ధంగా ఉన్నాం కాకపోతే అది ప్రభుత్వం నిర్దేశించినటువంటి విధానం ప్రకారం లేవుట్లు ఉండాలి తప్ప అనాథరి లేవుట్లే సహించే ప్రసక్తే లేదనే విషయాన్ని కూడా మరొక్కసారి తెలియజేస్తున్నా అవసరమైతే నేనే స్పాట్ వచ్చి రాళ్ళు పీకటానికి కూడా నాకేమీ అభ్యంతరం లేదనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాను కాబట్టి రియల్స్ దయించి అర్థం చేసుకుని ప్రభుత్వానికి కావలసిన ప్రజలకు సహకరించాల్సిందిగా రియల్ ఎస్టేట్ యజమానులు అందరిని కూడా కోరుకోవడం జరుగుతుంది